అందరికీ నమస్కారం. నా తెలుగు కథల ప్రపంచానికి స్వాగతం, సుస్వాగతం. bagara rice ఎలా చేయాలో చూస్తూ ఒక చిన్న కథ తెలుసుకుందామా? అనగనగా రామనాథపురం అనే ఊర్లో ఒక జమీందారు ఉండేవాడు. ఆయన పేరు సుబ్బారావు. ఆయన తరచుగా ఏదో ఒక అనారోగ్యంతో బాధపడుతూ ఉండేవాడు. అలా బాధపడుతూ బాధపడుతూ ఒకరోజు డాక్టర్ దగ్గరకు వెళ్ళాడు. డాక్టర్ ఆయన్ని చాలాసేపు పరీక్షించి మీరేం చేస్తుంటారు అని అడిగాడు. అప్పుడు సుబ్బారావు, నేను ఉదయం లేస్తూనే 4 గుడ్లు తింటాను, లీటర్ పాలు తాగుతాను, కాసేపు అయ్యాక పెసరట్లు మినపదోసలు, ఇక మధ్యాహ్నం రాత్రి 4-5 రకాల కూరలు పచ్చళ్ళు, మీగడ పెరుగుతో భోజనం, మధ్య మధ్యలో చిరుతిళ్ళు ఉండనే ఉంటాయి అని గర్వంగా చెప్పాడు. మాటలు విన్నాక సుబ్బారావు అనారోగ్యానికి సోమరితనం, అతి ఆహారమే కారణమని గ్రహించాడు డాక్టర్. మీరు పూర్తిగా నిల్వ ఆహారం తింటున్నారు, అదే సమస్య అన్నాడు. లేదు లేదు, నేను తాజా ఆహారాన్నే తింటున్నాను అని బదులిచ్చాడు సుబ్బారావు. మీరు తింటున్నది తాత ముత్తాతల ఆస్తి కాబట్టి అది నిల్వ ఆహారమే అవుతుంది. మీరు కష్టపడి పనిచేసి సాగు చేయగా పండే గింజలు, కూరగాయలు తాజా ఆహారం, అదే తినాలి. అది కూడా అవసరమైనంత మాత్రమే తింటేనే మీరు ఆరోగ్యవంతులవుతారని చెప్పాడు డాక్టర్. ఆ మాటలతో జమీందారుకు తన అనారోగ్యానికి అసలు కారణం అర్థమైంది. అప్పటి వరకు కూర్చొని తినడమే మహాభాగ్యంగా భావించిన ఆయన తర్వాత నుంచి కష్టించి పనిచేస్తూ ఆహారం మితంగా తీసుకోసాగాడు. దాంతో కొద్ది రోజుల్లోనే శారీరక బాధలన్నీ తగ్గి పూర్తి ఆరోగ్యవంతుడయ్యాడు. అందుకే పెద్దలు అంటుంటారు, ఆహారం మితిగా తింటే ఔషధం, అమితంగా తింటే విషం అని. ఇలాంటి మరెన్నో కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.